హలో, కొంతమంది ఆంధ్ర వారు హైదరాబాద్ వచ్చి జీతాలు సరిపోక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారితోటి నేను కొంతమందితోటి పవన్ కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళి మీ ప్రాబ్లం ఏంటో తెలియపరచండి, ఆయన స్పందిస్తారు అన్నాను. కానీ వారు ఏమన్నారంటే, మనం హైదరాబాద్లో ఉన్నాం కదా, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ వారికి ఏం చేస్తారు అనే అపోహతోటి ఉన్నారు. కాదు, మనం పోస్ట్ ద్వారా కానీ ఆఫీసుకి వెళ్ళి కానీ మీ ప్రాబ్లం లెటర్ ద్వారా తెలియపరిస్తే మీరు అడిగిన దాంట్లో పర్ఫెక్ట్గా ఉండి న్యాయం ఉంటే ఆయన తప్పనిసరిగా స్పందిస్తారు, న్యాయం చేస్తారు అనేది వాళ్ళకి తెలియపరిచాను. ఒకవేళ వాళ్ళకని వస్తే ఆఫీస్ కన్నా వస్తారు, లేకపోతే లెటర్ ద్వారా అన్నా తెలియపరుస్తారు వాళ్ళ ప్రాబ్లము. నేను చెప్పిన మాట, నేను ఈ విధంగా మాట్లాడింది ప్రతి మాట కూడా కరెక్ట్ అనుకుంటే ఈ ఛానల్కి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.